మీల్ మేకర్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ విధంగా పులావ్ చేసుకుని తిన్నారంటే ఫ్యాన్ అయిపోతారు, అంత బాగుంటుందండి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. 2 గ్లాసుల బాస్మతి రైస్ని అరగంట నానబెట్టి తీసుకోండి. ఒక కప్పు మీల్ మేకర్ని బౌల్లో వేసేసి వేడి నీళ్ళు పోసేసి అర టీ స్పూన్ ఉప్పు వేసేసి ఒక 5 నిమిషాలు నానబెట్టేసుకొని వడబోసుకొని సైడ్ ఉంచేసుకోవాలి. ఈ పులావ్ని రీసెంట్గా ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో ఆర్డర్ చేసిన స్టెయిన్లెస్ స్టీల్ ప్రెషర్ కుక్కర్లో కుక్ చేయబోతున్నాను. 5 లీటర్ కెపాసిటీ అండి, 5 ఇయర్స్ వారంటీతో వస్తుంది. అడుగు మందంగా ఉంటుంది కాబట్టి పులావ్ రెసిపీస్ ఈజీగా చేసుకోవచ్చు. లైట్గా నూనె వేసేసి పులావ్ దినుసులు, గుప్పెడు జీడిపప్పు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక సన్నగా కట్ చేసిన వెజ్జీస్ అన్ని వేసేసి మగ్గిచ్చేసుకోవాలండి. ఇందులోకి గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసేసి మగ్గిచ్చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ వేసేసుకొని పచ్చి వాసన పోయాక 1 టీ స్పూన్ వరకు కారం వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు చిక్కటి పెరుగు వేసేసి బాగా కలిపేసుకోవాలి. పెరుగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2.5 గ్లాసు వరకు నీళ్ళైతే పోసుకోవాలి. 2 గ్లాసుల బాస్మతి రైస్కి 2.5 గ్లాసు నీళ్ళైతే ప్రెషర్ కుక్కర్లో పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి పులావు. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానిచ్చుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే వేడి వేడిగా గుమగుమలాడే meal maker pulao ready. Deepu 516 అనే నా కూపన్ కోడ్ యూస్ చేసి మీరు కనుక పర్చేస్ చేస్తే 12% డిస్కౌంట్ కూడా వస్తుందండోయ్.